బోధన్లో ఊర పండగ ప్రారంభం. బోధన్ పట్టణంలో శుక్రవారం ఊర పండగ ఉత్సవాలు ప్రారంభించారు. గ్రామంలోని బొద్దురాయి వద్ద గ్రామస్తులు పూజలు నిర్వహించారు. త్వరలో నిర్వహించే ఊర పండగకు ముడుపులు కట్టారు. ఈ నెల 20వ తారీఖున ఊర పండగ నిర్వహిస్తున్నారు. గ్రామంలో సుఖశాంతులతో వర్ధిల్లాలని వేడుకుంటూ
రోజు 12వ తేదీ శుక్రవారం రోజు ముడిపేయడం జరిగింది నడువుడి హనుమల్ల దగ్గర. నెక్స్ట్ 20 తారీఖు మోగించి పండగ జరపడం జరుగుతుంది. ఏ ఏ లెవెల్ అయితే ఇక్కడ బోధనలో టౌన్లో ఉన్నోళ్ళు పెద్దలంతా నియమ నిబంధనలు పాటించాలని కోరుకుంటున్నాం. స్కూల్ వీళ్ళు అన్ని నియమాలు పాటించాలి అంతే.
బోధన్ పట్టణంలో ఈరోజు మొత్తం గ్రామ చావిడి వద్ద నడివుల హనుమాన్ టెంపుల్ వద్ద 66 కులాలకు సంబంధించినటువంటి ఊర పండుగను శుక్రవారం రోజు ఈ రోజు ముడిపోయడం జరిగింది. ఇదే నెల శనివారం రోజు పంపడం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కులాలు, 66 కులాలు బోధన్ పట్టణంలో ప్రతి ఒక్కరూ అన్ని కులాల వారు సహకరించి ఈ ఊర పండుగని విజయవంతం చేయాలని గ్రామాభివృద్ధి కమిటీ నుంచి కోరుతా ఉన్నాం.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.